vizianagaram జిల్లాలో పోలీస్ కార్యాలయంలో ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించి వాటిని పరిష్కరించేందుకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాలతో అదనపు ఎస్పీ శ్రీమతి అస్మా ఫర్హీన్ పరిష్కరించారు. ప్రజల నుండి ఫిర్యాదుదారుల నుండి అదనపు ఎస్పీ స్వయంగా ఫిర్యాదులు స్వీకరించి వారి సమస్యలను శ్రద్ధగా విని సంబంధిత పోలీసు అధికారులతో ఫోన్లో మాట్లాడి ఫిర్యాదుదారుల సమస్యలను వివరించి వారి పట్ల సానుకూలంగా స్పందించాలని, పరిష్కారానికి చట్ట పరిధిలో చర్యలు చేపట్టి ఫిర్యాదుదారులు న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు.
ఎవరు వచ్చి కొట్టారు? ముడిదాం విలేజ్ అది. ముడిదాం విలేజ్. మజ్జి పైడితల్లి ఈమె పేరు. ఆమె ఏంటంటే కంప్లైంట్, ఆమెను ఆమె హస్బెండ్ మజ్జి రాము అతని పేరు. వీళ్ళు ఏజ్డ్ పేరెంట్స్ ఇద్దరు, కొడుకు కోడలు, కోడలు పేరెంట్స్ అంటే ఇన్లాస్, వాళ్ళందరూ వచ్చి ఈమెని వాళ్ళ హస్బెండ్ని ఇద్దరిని కొట్టారట. ఒకసారి అది వెరిఫై చేయండి. ఇంతకుముందు కూడా ఇష్యూస్ అయ్యాయి, వాళ్ళు హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యారు. కాకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయ్యి మళ్ళీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా తెచ్చారట. అప్పుడు ఎఫ్ఐఆర్ ఏం కట్టలేదట. ఒకసారి చూడండి, పిలిపించండి. వాళ్ళు పిలిపించి ఏంటి పర్పస్ అనేది తెలియట్లేదు, వాళ్ళు ఏం క్లియర్గా చెప్పట్లేదు. I think some property issues కావాలనుకుంటాను, money గురించి ఏదో చేస్తున్నట్టున్నారు. ఒకసారి పిలిపించి ఒకసారి వెరిఫై చేయండి. మీరు ఉంటున్నారు అతనితో, ఉండట్లేదా? మీరు కాదు, మీరు అతనితో ఉంటున్నారా ఉండట్లేదా?
94401 65001, 65001. మీ నెంబర్ తీసుకోండి, కానిస్టేబుల్ ఎవరు నెంబర్ తీసి రామకృష్ణ పడండి. పలానా చెప్పాడు, మన అలా వచ్చి చెప్తాడు, మీ కాంటాక్ట్ చేశారు. అది మళ్ళీ ఎక్స్పోజ్ చేయొద్దని చెప్పు. ఆ నెంబర్ మీద అతను చూపిస్తాడు ఎవరు ఏంటి.
ఈ పిటిషనరు చదువుల సత్య అండి ఈమె. చదువుల సత్య అయితే ఆల్రెడీ కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. 376 వేశారు. అప్పట్లో వేసారు 376, 417, 420 వేశారు. అది వేసిన తర్వాత అది కేసు కోర్టుకు వెళ్ళింది. ఫర్దర్ కేసుని కొట్టేశారు, ఎక్విటల్ అయిపోయింది అది. సో దాన్ని.